ఈ ఎన్నికలన్నీ కూడా సమర్థవంతంగా జరగడానికి మా పార్టీ పరంగా మేమందరం కూడా ఎవరైతే కమిటెడ్గా పనిచేసేటువంటి కార్యకర్తలందరినీ కూడా మరి బూతుల నిర్వహణ కూడా పెట్టుకోవడం అనేది జరిగింది. అయితే కొన్ని చోట్ల ఒక ఏడెనిమిది బూతుల్లో ముఖ్యంగా ఈ వెస్ట్ బెల్ట్ బద్వేల్ మున్సిపాలిటీ మున్సిపాలిటీకి వెస్ట్ ఉండేటువంటి ఏదైతే గ్రామాల్లో ఉన్నాయో తెలుగుదేశం నాయకులు ముఖ్యంగా మరి రిశ్వంత్ రిశ్వంత్ రెడ్డి సార్ రితీష్ రెడ్డి నాయకత్వంలో నిన్న ఆయన పోలు అక్కడికి వెళ్ళడానికి చిన్నకేశంపల్లి గ్రామానికి వెళ్ళడానికి తనతో పాటు ఐదు వాహనాలు లోపలికి తీసుకెళ్లడము, వాళ్ళందరూ కూడా వెళ్ళి బూత్ ఏజెంట్ల మీద దౌర్జన్యం చేయడం. మా బూత్ ఏజెంట్ అక్కడ మల్లికార్జున్ రెడ్డి, ఇంకా ఇద్దరు ముగ్గురు ఏజెంట్లు ఉన్నారు, వాళ్ళ మీద దౌర్జన్యం చేసి దాదాపు ఇరవై నిమిషాలు మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు. కొట్టడం కానీ అదేవిధంగా కుర్చీలతో కొట్టడం కానీ అంతా చేశారు. పోలీసులు కూడా కేవలము మా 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 వాళ్ళందరినీ కూడా అందరినీ బయటికి పంపించేసి ఎవరు అక్కడ లేకుండా తెలుగుదేశం నాయకులు ఉండేటట్టుగా దాదాపు ఇరవై మంది బూతులేకి వెళ్ళి బూతులో దౌర్జన్యం చేసినటువంటి విషయం పోలీసులందరూ కూడా ప్రేక్షక పాత్ర చూస్తూ ఉన్నారు. మరి అక్కడ ఎవరు కూడా ఏ విధంగా కూడా దాన్ని నిరోధించని పరిస్థితి. అతను బాగా దెబ్బలు తగిలాయి. ఇంకొక అతను కూడా ఎస్సీ కమ్యూనిటీకి చెందినటువంటి మరి ఆయన పేరు రవీంద్ర రవీంద్ర అనేటువంటి ఏజెంట్ను కూడా బాగా మ్యాన్ హ్యాండిల్ చేశాడు. అతని పరిగెత్తుతో బయటికి పోయినా కూడా అదేవిధంగా అతన్ని కూడా కొట్టడం జరిగింది. భయభ్రాంతులు చేసినటువంటి విషయం నిన్న జరిగినటువంటి సంఘటన. ఇది మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రహిస్తూ ఉంది. మరి ఒక యువకుడు రితీష్ రెడ్డి ఈ విధంగా చేయడం అనేది చాలా అప్రజాస్వామికం. ఇది ఎవరం కూడా సహించేది లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు మీరు ఐదారు వెహికల్స్ను బద్వేల్ మున్సిపాలిటీలో కొంతమంది రౌడీ మూకలను వేసుకొని ఈ విధంగా రాజకీయాలు చేయడం అనేది ఇది ఖచ్చితంగా మేము ఎదుర్కొంటాం, అడ్డుపడతాం. ఇది ఎంత మాత్రం కూడా ఒక ప్రశాంతతకు మీరు కారణమై మీరు ఈ భంగపాటుకు మీరు కారణమవుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రెస్ మీడియా ద్వారా మీకంతా కూడా తెలియజేసుకుంటున్నాను. ఒకప్పుడు వీరారెడ్డి గారికి ఇదే ఇలాంటి మానసిక స్థితిలో బూత్ క్యాప్చరింగ్ ఉండేది బద్వేల్ నియోజకవర్గం అంతా కూడా. రెండు వేల నాలుగు ముందు మనం గమనిస్తే ఆ విధంగా నలభై యాభై బూతులు మరి శివరామకృష్ణారావు గారు చాలా చాలా ఇబ్బంది పడేవాడు. సో దౌర్జన్యపూరితమైనటువంటి వాతావరణంలో ఈ ఏరియాస్లో అంతా కూడా దౌర్జన్యంగా చేసేవారు. బద్వేల్ నియోజకవర్గంలో ఆ విధంగా తను గెలుపు తీసుకున్నాడు. తర్వాత అదే విషయాన్ని విజయమ్మ గారు కూడా నిజానికి రెండు వేల ఒకటి బై ఎలక్షన్లో అదే వాళ్ళు చేసినారు. మరి రెండు వేల నాలుగులో వచ్చినప్పుడు మేము ముఖ్యంగా ఈ బూతులు నిర్వహించుకోవడానికే నా టైం అంతా ఎక్కువ నేను స్పెండ్ చేసేవాడిని, బూతులు ఏ విధంగా నిలబెట్టుకోవాలని చెప్పి. కాబట్టి అప్పుడు పోలీసు రక్షణ ద్వారా కానీ, లేకంటే కొంచెం గట్టిగా ఎలక్షన్లో ఎలక్షన్ యంత్రాంగం మరి కట్టుదిట్టమైన చర్యల వల్ల కానీ నేను గెలిచి గట్టెక్కడానికి కారణమైంది. తర్వాత తర్వాత ఎన్నికలన్నీ కూడా ఒక ఒక మంచి వాతావరణంలో జరుగుతూ వచ్చినాయి రెండు వేల నాలుగు తర్వాత. బట్ ఇప్పుడు వారి కుమారుడు మరి వారి తాతగారి పద్ధతుల్నే మళ్ళీ సేమ్ అలాంటి ట్రెండ్ మన బద్వేల్ నియోజకవర్గంలో తీసుకొచ్చేదానికి మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా మీరు చూస్తూ ఉన్నారు, తను how is conducting himself in the public life అనేది. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితిలో కూడా క్యాడరు అడ్డుకుంటుంది మరి అనేది దీన్ని మేము అన్ని విధాలుగా కూడా ఖండిస్తున్నాం. చట్టం నిన్న జరిగినటువంటి విషయంలో మేము ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ చేసినాం. మరి ఖచ్చితంగా ఎస్పీ గారు విచారణ జరిపి ఎవరైతే దౌర్జన్యం చేశారో, ఎవరైతే హింసాత్మక చర్యలకు పాల్పడినారో అక్కడ ఉండేటువంటి బూత్ ఏజెంట్ల మీద కానీ, మా అనుయాయుల మీద కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల మీద కానీ ఏదైతే చేశారో, నిజానికి ఆ బూతు నిర్వహణకు పెద్ద ఎత్తున మా గారు ప్రొటెక్షన్ ఏమని అడిగినారు. ఆయన హైకోర్టుకు విన్నవించుకున్నాడు, అయ్యా నన్ను బాగా నేను చేయలేను, నాకు ఇబ్బంది, నా ఆత్మ నాకు ఆత్మరక్షణ కోసం పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలంటే ఇదే ఆర్ఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ చాలా కోపడ్డారట. ఎందుకు మేము పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తాము, గట్టిగా నిర్వహిస్తాము, ఒక పోలీస్ పికెటింగ్ పెడతామని చెప్పి అష్యూరెన్స్ ఇచ్చారు. వీళ్ళు అక్కడికి ఇచ్చిన అఫిడవిట్ వల్ల హైకోర్టులో కూడా ఆయనకు ప్రొటెక్షన్ ఇవ్వలేదు కేశవరెడ్డికి. అతను బిక్కు బిక్కుమనుకుంటూ నిన్న అక్కడ తనకున్నటువంటి కొద్దిపాటి నాయకులతో, వైఎస్ఆర్సీపీ అభిమానులతో అది కండక్ట్ చేసుకున్నప్పుడు చాలాసార్లు పోలీస్ అధికారులకు చెప్పుకోవడం జరిగింది, సార్ చాలా ఇబ్బందికరంగా ఉంది, మా మీద దాడి జరుగుతుందని చెప్పి జరిగింది. ఆయన ఏదైతే ఆయన ఊహించాడో, ఏదైతే జరగకూడదో అది ఖచ్చితంగా వాళ్ళు చేయలేకపోయినారు, ఫెయిల్ అయినారు. అక్కడ ఉండేటువంటి పోలీసు ఎస్ఐ గారు కానీ కానిస్టేబుల్ కానీ ఎవరిని కూడా రక్షించలేనటువంటి పరిస్థితి. దయవుంచి నేను ప్రెస్ మిత్రులకు కూడా నేను కోరుతూ ఉన్నా, మీరందరూ కూడా ఎంక్వైరీ చేయండి ఇలాంటిది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో రౌడీజం వల్ల మనం గెలుద్దాం అనుకుంటే అది తప్పు. ఆ రోజులు పోయినాయి, అది అవి జరగదు ఎక్కడ కూడా. కాబట్టి ఇది మనం ప్రజాస్వామ్యవాదులమంతా స్వేచ్ఛ స్వేచ్ఛవాదులం అందరం కూడా దీన్ని గ్రహించి ప్ర ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా వారి ఓటును వేసుకోవడం, వారి యొక్క అధికారాలను ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం ద్వారా వారు అన్నీ కూడా వారి యొక్క అవసరాలన్నీ కూడా మనం వాళ్ళ ధన మాన ప్రాణాలను కాపాడే బాధ్యతను ప్రభుత్వ యంత్రాంగము, పోలీస్ యంత్రాంగము ఖచ్చితంగా తీసుకోవాలని, తప్పు చేసిన వాళ్ళందరినీ కూడా శిక్షించాలని నేను కోరుతూ ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ పార్టీ ఎమ్మెల్సీగా నేను ప్రభుత్వ యంత్రాంగాన్ని గట్టిగా కోరుతున్నాను.